టీ కాంగ్రెస్ కు రాజీనామా చేసిన పొన్నాల బీఆర్ఎస్ లో చేరే అవకాశం ఉంది. కాసేపట్లో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి వెళతారని తెలుస్తోంది. నిన్న కాంగ్రెస్ పార్టీకి పొన్నాల లక్ష్మయ్య రాజీనామా చేశారు. అందరూ అనుకున్నట్టుగానే ఆయన బీఆర్ఎస్ లో చేరనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి రావటం ఆసక్తిగా మారింది. మరికొద్ది సేపట్లో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి రానున్నారు. రాజకీయ చర్చల అనంతరం పొన్నాల బీఆర్ఎస్ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. టీ కాంగ్రెస్ కు రాజీనామా చేసిన పొన్నాల బీఆర్ఎస్ లో చేరే అవకాశం ఉంది. కాసేపట్లో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి వెళతారని తెలుస్తోంది. నిన్న కాంగ్రెస్ పార్టీకి పొన్నాల లక్ష్మయ్య రాజీనామా చేశారు. అందరూ అనుకున్నట్టుగానే ఆయన బీఆర్ఎస్ లో చేరనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి రావటం ఆసక్తిగా మారింది. మరికొద్ది సేపట్లో మంత్రి కేటీఆర్ పొన్నాల ఇంటికి రానున్నారు. రాజకీయ చర్చల అనంతరం పొన్నాల బీఆర్ఎస్ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ మహేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన పొన్నాల లక్ష్మి అయితే కాసేపట్లో బీఆర్ఎస్ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి పొన్నాల లక్ష్మయ్య బీఆర్ఎస్ పార్టీలో చేరతారని నిన్న మనకు దాదాపు అనేక చర్చలు నడిచి ఆ రకంగా సోషల్ మీడియాలో కూడా దాదాపు వైరల్ అయిన నేపథ్యం. మరి ఆ ఇప్పుడు దానికి వల్ల చేకూర్చేలా ఈ రోజు ఆ మధ్యాహ్నం రెండింటికి ఈ రోజు కేటీఆర్ ఆ ఇక్కడ పొన్నాల నివాసానికి వచ్చి పొన్నాల లక్ష్మయ్యతో ఆ భేటీ ఎందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే వస్తున్నారని తెలుస్తుంది. దాదాపు మరి నా బీఆర్ఎస్ కండువా కప్పుకోబోతున్నారని మరి కేటీఆర్ తో భేటీ తర్వాత మరి తేదీ ఏదైనా ఖరారు చేస్తారా లేక ఆ ఉన్న పలంగా అక్కడ పార్టీ నుంచి పార్టీ కార్యాలయంలో చేర్చుకుంటారా? మొత్తానికైతే పొన్నాల లక్ష్మయ్య నిన్న కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేసిన అన్యాయము, బీసీలకు ఆ ఇవ్వట్లేదు, కొత్త వాళ్ళు వచ్చి పార్టీని పూర్తిగా నాశనం చేసేస్తున్నారు, మర్యాద కనీసం ఆ తమకు నమస్కారం పెట్టి ప్రతి నమస్కారం పెట్టలేని సంస్కారం అక్కడ ఉన్న నేపథ్యం, అటు దాదాపు ఆ రకంగా చెప్పిన నేపథ్యంలో మరి మొత్తానికి ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మరి రాజీనామాను ఇంకా వైపు నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూనే పార్టీ తనకు ఏం తక్కువ చేసింది పొన్నాల లక్ష్మయ్య అంటూ కూడా తను చెప్పారు. ఇలాంటి ఎలక్షన్ సమయంలో ఇలాంటి చర్యలకు పాల్గొనడం పాల్పడడం మంచిది కాదని ఇటు చెప్పడం, పార్టీ రాజీనామాపై రాజీనామాపై పునరాలోచన చేసుకోవాలి, ఉపసంహరించుకోవాలంటూ కూడా చెప్పిన నేపథ్యం. మరి ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలోనే మరి ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ పొన్నాల లక్ష్మయ్యను కలవడానికి తన పొన్నాల నివాసానికి ఈ రోజు వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో మరి దీన్ని బట్టి దాదాపు మరి పొన్నాల లక్ష్మయ్య బీఆర్ఎస్ లో చేరే అవకాశం దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగానే తెలుస్తుంది. ఒకవేళ పొన్నాల లక్ష్మయ్య పార్టీలో చేరితే మరి తనకు ఇక్కడ నుంచి ఎలాంటి ఏ పదవి ఇస్తారు, మరి ఎలా తనకి తను కోరుకున్నట్టు ఎమ్మెల్యే పదవి ఇస్తారా, లేక ఇంక ఎమ్మెల్సీ పదవి ఇస్తారా, లేక ఇంకా ఆ పార్టీలో ఉన్నతమైన పదవి ఇస్తారా అనే దానిపైన అయితే ఆ ఇంకా ఎలాంటి ఆలోచన రాలేని నేపథ్యం. సో మొత్తానికైతే ఆ బీఆర్ఎస్ పొన్నాల లక్ష్మయ్య అయితే చాలా సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి నాలుగు దశాబ్దాల పాటు ఆయన సేవలు చేసిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తికి పార్టీ పట్టించుకోవడం లేదంటూ ఒక ఆందోళన తను గురయ్యాడు. దాదాపు మరి ఆ రకంగా తను నిన్న భావోద్వేగానికి కూడా గురైన నేపథ్యం, రాజీనామా కూడా సమర్పించడం. మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ కేటీఆర్ అయితే దాదాపు పొన్నాల లక్ష్మయ్యతో భేటీ అవ్వడం తర్వాత చర్చకు దారితీస్తుంది.
మహేందర్, చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ అభ్యర్థులు టికెట్లు ఆశించిన అభ్యర్థులే ఇప్పటికీ అసహనం వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తా ఉంది. మళ్ళీ కొత్త పార్టీ ఇతర పార్టీల నుంచి కొత్త వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణుల యొక్క స్పందన ఎలా ఉంది?
పార్టీలో ఇప్పటికీ అసంతృప్తి ఉన్న నేపథ్యం వైపు ముఖ్యంగా ఇప్పుడు పొన్నాల లక్ష్మయ్య ఉన్నటువంటి జనగామలో దాదాపు సొంత పార్టీలోనే ఇటు ముత్తిరెడ్డి వర్సెస్ పల్లా రాజేశ్వరరెడ్డి అన్నట్టుగా దాదాపు అక్కడ రభస జరిగింది. ఎమ్మెల్యే టికెట్ కోసం ముత్తిరెడ్డి దాదాపు ఎన్ని ఎంత ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేశారు. కానీ పార్టీ ప్రభుత్వం మాత్రం పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అటు పల్లా రాజేశ్వరరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అన్నట్టుగా సూచనలు చేసింది. అయితే ముత్తిరెడ్డికి టీఎస్ఆర్టీసీ చైర్మన్ పదవి కూడా ఇచ్చింది. అయితే ఇప్పుడు పొన్నాల లక్ష్మయ్య పార్టీలో చేరితే మరోవైపు దీంట్లో రేపే బీఆర్ఎస్ పార్టీ దాదాపు అక్కడ అందరికీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ బీఫామ్ కూడా ఇస్తున్న నేపథ్యం. మరి ఈ తరుణంలో మరి వాళ్ళు అక్కడ సీటు ఇంకా మహేష్ ఇక్కడ పొన్నాల లక్ష్మయ్యకి ఇస్తారా, లేక మరి ఏమన్నా అలాంటి హామీ ఏమైనా ఉంటుందా, లేక పల్లా రాజేశ్వరరెడ్డి కొనసాగుతాడా, లేకపోతే పొన్నాల లక్ష్మయ్యకి ఇంకేదైనా గౌరవం పదవి ఇచ్చి ఇటు తన క్యాడర్ తో పాటు ఇటు ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తున్న ప్రయత్నాలు చేస్తారా అనే దానిపైన అయితే చర్చ నడుస్తుంది. మరి ఇంత అసంతృప్తి అసహనం ఉన్న నేపథ్యంలో మరి పార్టీ అంటూ క్రమశిక్షణ ఉంది కాబట్టి పార్టీ క్రమశిక్షణ తగ్గ అందరూ నడుచుకుంటారా, కొత్త వారికి మరి స్వాగతం ఇస్తున్న నేపథ్యంలో వాళ్ళు కోరుకున్న పదవులు ఇవ్వడంలో మరి అందరూ కూడా సహకరించి అక్కడ పార్టీ ప్రతిష్టకు అటువైపు ఆ పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఉంటూ మరి అలా సహకారం అందిస్తారనే దానిపైన కూడా ఆ అనుమానాలు కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అక్కడ సహకరిస్తారా లేక ఆ మరి అక్కడి నుంచి కూడా మళ్ళీ కొత్త వారికి ఇంకా పార్టీ చేరగానే ఎలా పదవులు ఇస్తారని ఆ అలాంటి వ్యాఖ్యలు ఏమైనా అలాంటి అసహనాలు ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉంటుందా, మరి తర్వాత పరిస్థితులు పరిణామాలు ఎలా ఉంటాయనే దానిపైన కూడా చర్చలు అయితే ఇప్పటికీ ఊహాగానాలు అయితే అందుతున్నాయి. పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ లో మరి జనగామలో మరి రాజకీయం అనేది చాలా వరకు కూడా మార్పులు, క్రియాశీలక మార్పులు పెరిగే అవకాశం అయితే పెద్ద ఎత్తున కనిపిస్తుంది.
Right Mahender, thank you.